ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్నటువంటి దొంగల దొంగలమూట సిక్స్ మెంబర్స్ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది వీరు బాపట్ల జిల్లాతో పాటు నైబరింగ్ డిస్టిక్స్ అయినటువంటి ఒంగోలు పల్నాడు గుంటూరు కృష్ణా జిల్లాల్లో కూడా ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడడం జరిగింది వీరి వద్ద నుంచి ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు ఏవైతే చోరీకి గురయ్యాయో వాటి కూడా రికవరీ చేయడం జరిగింది ఈ గ్యాంగ్ అంతా కూడా పల్నాడు జిల్లా వెనుకొండ ప్రాంతానికి సంబంధించినటువంటి గ్యాంగ్ మెంబర్స్ ఇందులో ప్రధానంగా వెంకటసాయి కొమ్మ వెంకట సాయి అని ఈ వెనుకొండ సీతయ్య నగర్కి సంబంధించినటువంటి వ్యక్తితో పాటు అతని బ్రదర్ అయినటువంటి కొమ్మ సాయి కృష్ణ ఇతను కూడా సీతాయి నగర్ వినకొండ అదేవిధంగా ఈ గ్యాంగ్లో వీరితో పాటు నాని నాగూర్వలి రమేష్ బాబు అనే వాళ్ళు ఈ పెదనాసా బజార్ రెడ్డినగర్ అండ్ ముట్లకుంట కాలనీకి సంబంధించిన వాళ్ళు ఈ ఐదు మంది కూడా వినకొండ టౌన్కి సంబంధించిన వాళ్ళు ఇందులో వెంకట సాయి మీద మర్డర్ కేసు కూడా ఒకటి రిజిస్టర్ అయ్యి ఉంది నాగూర్వలి అదేవిధంగా నాని మీ నాని మీద కూడా గతంలో ఈ టూ వీలర్ థర్ఫ్ట్ కేసెస్ కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి ఈ బండి వెంకట శివ బండి శివారెడ్డి అనే వ్యక్తి ఇతను యాక్చువల్లీ ఒంగోలు జిల్లా రామాపురం పొదిలి మండలానికి సంబంధించిన వ్యక్తి ఇతను ప్రజెంట్ సంగారెడ్డి తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి సంగారెడ్డిలో ఒక మెకానిక్ షాప్ పెట్టుకున్నాడు వీళ్ళంతా కూడా గ్యాంగ్గా ఫ్యామ్ అయ్యి ఈ బాపట్ల జిల్లాతో పాటు నైబింగ్ జిల్లాల్లో నాలుగు జిల్లాల్లో కూడా ఈ టూ వీలర్ చోరీలకు పాల్పడుతూ ఈ ఎఫెన్సెస్ చేయడం జరుగుతుంది వీళ్ళందరినీ కూడా అమ్మడుతూరు పిఎస్ లిమిట్స్లో ఎస్డే పట్టుకోవడం జరిగింది వీళ్ళ వద్ద నుంచి పదహారు పాయింట్ ఐదు లక్షలు విలువైనటువంటి ఇరవై మూడు టూ వీలర్స్ని రికవరీ చేసి రిమాండ్ చేసి జైలుకి పంపడం జరుగుతుంది ఈ పదహారు పాయింట్ ఐదు లక్షల విలువైనటువంటి ఇరవై మూడు బైక్స్ని రికవరీ చేసే ప్రాసెస్లో గుడ్ వర్క్ చేసినటువంటి మా సిసిఎస్ టీమ్ డిఎస్పి గారిని సిఐ சிசிஎஸ்இ பிரேமைய அதே சப் அண்ட் அதர் சிசிஎஸ் டிம் அபினந்திஸு கேஷ் ரிவார்ஸ் கூட இவ்வளோ